ఇది ముందు వీడియో కంటిన్యూషన్. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మేము ఊరు బయలుదేరాము, చిలకలూరుపేట. ఫంక్షన్ ఉంటే అన్నయ్య వాళ్ళ అమ్మాయిది. మంచి ఎండల టైం, పీక్స్ టైంలో ఉన్నప్పుడు వెళ్ళాము. అమ్మో అస్సలు ఊపిరాడలేదు ఈ చెమటలకి. ఇదే ఫస్ట్ టైం కిడ్స్ రావటము. ఫస్ట్ పాప వచ్చింది, సెకండ్ పాప ఇదే ఫస్ట్ టైం రావటం. ఇంకా ఆ రోజు నైట్ చిన్న ఫంక్షన్ ఉంది, ముందు ముందు రోజు చేస్తానంటే పెద్ద పాప ఫోటో తీస్తానంటే అట్లా చూపించింది. ఈరోజు నా అవుట్ఫిట్ అదే డ్రెస్సు. ఇక్కడ అందరం రెడీ అయిన తర్వాత ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ఫంక్షన్ అంటే పేరంటం, ఫంక్షన్ కూడా కాదు ఇది, పేరంటాలు అంటారు కదా, అది ఇంటి దగ్గర చిన్న చిన్న పేరంటాలు చాలా బాగుంటాయి కదా. ఇప్పటికీ మీ ఇంటి దగ్గర ఇలా చిన్న చిన్న పేరంటాలు జరుగుతున్నాయా? ఇక్కడ చిమ్మిరి తొక్కటం అయిపోయింది, మేనత్తలు ఇద్దరు కలిసి చిమ్మిరి ముద్ద పెడుతున్నారు కోడలికి. నేను ఇంకా ఆ రోజు నైట్ దోశను ఇడ్లీతో టిఫిన్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఫంక్షన్. అందరు రిలేటివ్స్ అందరు చాలా మంది వచ్చి చాలా డేస్ తర్వాత అందరినీ కలవటం చాలా హ్యాపీగా ఉంది. అలాంటి ఫంక్షన్స్ ఉంటేనే కదా అందరినీ ఒక్కసారిగా కలిసేది. మళ్ళీ మళ్ళీ.